నమస్తే. మన రాష్ట్రంలో చంద్రబాబు గారు ఎప్పుడు ఏ పొరపాటు చేసినా సరే ఎవరికి చిక్కడు, దొరకడు. బహుశా ఎంతమంది కష్టపడి ఆయన పట్టుకోవాలని చూసినా కూడా అతను ఎవరి చేతికి కూడా దొరకడు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో భారీగా ఘన విజయం సాధించడం జరిగింది. అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల తర్వాత పూర్తి స్థాయిలో మేము అన్ని పథకాలు అమలు చేశాం, ఇంకా ఏ ఒక్కరు కూడా పథకాలు అడగొద్దని చెప్పి మన చంద్రబాబు గారు కౌంటర్ ఇవ్వడం జరిగింది. మీరు సంక్షేమ పథకాలు అన్నీ అమలు చేసినప్పుడు సర్పంచ్ ఎన్నికలకి సిద్ధంగా అండి, మేము సర్పంచ్ ఎన్నికలకి రెడీగా ఉన్నాం, మాకు వచ్చింది పదకొండు సీట్లు, అయినా సరే మీ కూటమి పార్టీని తట్టుకొని నిలబడటానికి మా వైసీపీ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పి మన వైసీపీ పార్టీ వాళ్ళు సవాల్ విసరడం జరిగింది. కూటమి పార్టీ ఏం చెబుతుందంటే, మేము ఇంకా ఈ సర్పంచ్ ఎన్నికలకి ప్రిపేర్ కాలేదు, మాకు ఇంకా కొంత సమయం కావాలి, ఇప్పుడు ఇచ్చిన సమయం కాకుండా ఇంకా కొంత సమయం కావాలి, దయచేసి ఇంకా మనకు చాలా టైం ఉంది, ఎందుకు మీరు తొందరపడుతున్నారు ఈ సర్పంచ్ ఎన్నికల కోసం అని చెప్పి కూటమి పార్టీ రిటర్న్ మాట్లాడుతుంది. ఈ వైసీపీ పార్టీలు మళ్ళీ ఒకటే చెప్పారు, మీరు రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ అమలు చేసినప్పుడు, మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క కుటుంబానికి చేరినప్పుడు మీరు ఎందుకు ఈ సర్పంచ్ ఎన్నికలకు సమయం అడుగుతున్నారు? ఆల్రెడీ మీకు చాలా సమయం ఇచ్చాం, ఇంకా మీకు సమయం ఎందుకని చెప్పి ఈరోజు వైసీపీ పార్టీలు ప్రశ్నిస్తున్నారు. కానీ కూటమి పార్టీ దగ్గర ఇప్పటి వరకు కూడా ఎటువంటి సమాధానం లేదు. ఎందుకంటే చంద్రబాబు గారు ఒకటే ఒక గోల్ పెట్టుకున్నారు. మొన్న సర్పంచ్ ఎన్నికల్లో సారీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నూట అరవై నాలుగు సీట్లు ఏ విధంగా అయితే ఘన విజయం సాధించాడో, ఈ సర్పంచ్ ఎన్నికల్లో కూడా భారీగా క్యాడర్ రెడీ చేసుకొని విపరీతంగా తెలుగు రాష్ట్రాలు ఎక్కడైతే ఉద్యోగాలు చేసుకుంటూ లేదంటే చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటూ అలాంటి వాళ్ళని కూడా రప్పించి ఈ సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయించాలి, ఈ సర్పంచ్ ఎన్నికల్లో మళ్ళీ వైసీపీ పార్టీని కుప్పకూల్చాలి, ఇదే సర్పంచ్ ఎన్నికల్లో వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం. మరొక చంద్రబాబు గారు వేసిన ప్లాన్ ఏంటంటే, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు వీళ్ళ ఓట్లు చాలా కీలకంగా ఉండి మొన్న. ఒకటి ఎస్సీ సోదరులు, మాదిగ సోదరులు చాలామంది మందకృష్ణ మాదిగ గారిని చూసి టీడీపీకి వేశారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎవరు వేసామన్నా ఏ లేదన్నా ప్రజల మట్టికి నా వీళ్ళ మాట ఇంకా అబద్ధంగా తీసుకోరు. ఆ తర్వాత బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు పవన్ గారిని చూసి, పవన్ గారు టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి బీసీలు చాలామంది పవన్ గారి మీద నమ్మకంతో ఏదో మంచి చేస్తాడని చెప్పి బీసీలు మొత్తం మన టీడీపీకి వేయడం జరిగింది. అంటే టోటల్గా కూటమికి వేయడం జరిగింది. ఇంకా ఎస్సీలు అంటారా, వాళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటారు. మ్యాక్సిమం ఎక్కువ శాతం వైసీపీకి అనుకూలంగా ఉంటారు. ఎందుకంటే చంద్రబాబు గారు ఎప్పుడైనా సరే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినా లేదా అంతకుముందు టీడీపీ వచ్చినా సరే ఎప్పుడైనా ఎస్సీల మీద దాడులు జరుగుతాయి. అందుకని చెప్పి ఎస్సీలు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూట్రల్గా ఉంటారు. లేదంటే ఎక్కువ శాతం మనకి ఏ పార్టీ అయితే ఎక్కువ మనకు మంచి చేస్తుంది ఆ పార్టీకి అనుకూలంగా ఉంటారు. ఎక్కువ శాతం నాకు తెలిసి ఈ ఎస్సీ సోదరులు ఎక్కువ వైసీపీకి అనుకూలంగా ఉన్నారు. అందుకే కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక ఎక్కడైనా చూసుకోండి జనసేన వాళ్ళు ఎస్సీలని చావబాగుతున్నారు. ఆ తర్వాత ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఈ మూడు సామాజిక వర్గాల్ని చంద్రబాబు గారు పూర్తి స్థాయిలో రంగంలో దించుతున్నాడు. ఎక్కడైనా చూసుకోండి, ఏ జిల్లాలైనా సరే కీలకంగా సర్పంచ్ అవ్వచ్చు, వార్డు నెంబర్ అవ్వచ్చు, జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ ఈ నాలుగిట్లో మెయిన్గా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఈ ముగ్గురిని కేటాయిస్తానికి చంద్రబాబు గారు సిద్ధమైపోయారు. ఎందుకంటే ఇక వాళ్ళ సామాజిక వర్గాలను పెట్టుకున్నా కూడా చాలామంది వ్యతిరేకిస్తున్నారు. అన్ని పదవులు మీరే, అన్ని కాంట్రాక్టులు మీరే, అన్నీ ఏది చేసుకున్నా కూడా మీరే లాభం పొందుతున్నారు. ఆ పక్క రేషన్ అవ్వచ్చు, ఈ పక్క సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, ఏది చూసుకున్నా సరే ఆర్థికంగా మీరే సంపాదించుకుంటున్నారు. ఇంకా మాకైతే ఏం చెందట్లేదని చెప్పి బీసీలు అడ్డం తిరుగుతున్నారు. ఎస్సీలు అదే విధంగా ఉంది, ఎస్టీలు కూడా అదే విధంగా అడ్డం తిరుగుతున్నారు. అందుకని చంద్రబాబు ఏం చేశారంటే ఈ వార్డు నెంబర్కి అయితే పోటీ చేసినా వీళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నా పది రూపాయలు సంపాదించుకోలేరు. ఈ వార్డు నెంబర్ పోటీ చేసిన ఒకటే, చేయకపోయిన ఒకటే. అసలు టోటల్గా ఈ వార్డు నెంబర్ వేస్ట్ అనుకోవచ్చు. గెలిచినా కూడా ఈ వార్డు నెంబర్ వల్ల ఉపయోగం లేదు. ఈ వార్డు నెంబర్లు అడ్డం పెట్టుకొని పది రూపాయలు సంపాదించుకునేది సర్పంచ్. ఈ సర్పంచ్ పైన ఉండేది మళ్ళీ పైన వాళ్ళ వాళ్ళు ఉంటారు. అటు కమ్మ సామాజిక వర్గం చెందిన వాళ్ళే మ్యాక్సిమం సర్పంచ్లు వాళ్ళే ఉంటారు. ఇప్పుడు సర్పంచ్ పోస్టులు కూడా బీసీలను పెట్టాలని చెప్పి చంద్రబాబు గారు ఆదేశాలు జారీ చేస్తున్నాడు. ఒక పాయింట్ ఆలోచించుకోండి, ఈ కూటమి పార్టీకి చెందిన వాళ్ళు ప్రజెంటు ఈ సర్పంచ్ ఎన్నికల్లో విపరీతంగా డబ్బులు ఖర్చు పెడతారు. ఎందుకంటే ఈ పదిహేను నెలల్లో ప్రతి ఒక్క గ్రామాల్లో, మండలాల్లో విచ్చలవిడిగా వాటర్ ట్యాంకులు అవ్వచ్చు, డ్రైనేజీలు అవ్వచ్చు, సిమెంట్ రోడ్లు అవ్వచ్చు, తారు రోడ్లు అవ్వచ్చు, భారీగా వేసేసుకున్నారు. వేసేసుకుని ఆల్రెడీ కాంట్రాక్టర్లు అందరూ డబ్బులు సంపాదించుకున్నారు. ఈ కాంట్రాక్టర్లు కూడా ఆల్రెడీ గతంలో టీడీపీ ఉన్నప్పుడు అప్పుడు వీళ్ళు సర్పంచులు, అప్పుడు ఎమ్మెల్యేల పక్కన చాలా కీలకంగా పనిచేసిన వ్యక్తులు వీళ్ళు అందరూ. ఇప్పుడు వీళ్ళే డబ్బులు పెడుతున్నారు. ఎందుకంటే ప్రధాన కీలకంగా టీడీపీ పార్టీ లేదా కూటమి పార్టీ ఎక్కడైనా సరే ఆ జిల్లాలో ఓడిపోతుందంటే చాలు ఆ జిల్లాను విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టింది. పోటాపోటీగా ఇప్పుడు వీళ్ళు ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా సరే కూటమి వాళ్ళు దాన్ని తలదన్నే విధంగా ఈ పక్క వైసీపీ పార్టీ వాళ్ళు కూడా డబ్బులు ఖర్చు పెడతానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో సుమారు ఒక్కొక్క ఎమ్మెల్యే నలభై కోట్లు లేదా యాభై కోట్లు ఖర్చు పెట్టి ఉండొచ్చు. కొన్ని జిల్లాల్లో కొన్ని నియోజకవర్గాలు అయితే కొంతమంది ఎమ్మెల్యేలు ఇంకా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టారు. వాళ్ళ మట్టికి మళ్ళీ సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ పదిహేను నెలల్లో పూర్తి స్థాయిలో దూరంగా వెళ్ళిపోయి మరోపక్క కార్యకర్తలకి నాయకులకి అందుబాటులో ఉంటా కూడా పూర్తిగా బిజినెస్లు చేసుకుంటూ మళ్ళీ ఆర్థికంగా డబ్బులు సంపాదించుకున్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఒకటే అంటున్నారు, మొన్న యాభై కోట్లు పోయినాయి, అరవై కోట్లు పోయినాయి, నో ప్రాబ్లం. ఈ సర్పంచ్ ఎన్నికలు ఎన్ని కోట్లు అన్నా కానీ, పది కోట్లు కానీ, ఇరవై కోట్లు కానీ, ముప్పై కోట్లు కానీ, ఎంతన్నా కానీ డబ్బులు ఖర్చు పెట్టి పోటా పోటీగా కూటమి పార్టీని చిత్తు చిత్తుగా ఓడిస్తామని చెప్పి వైసీపీ వాళ్ళందరూ ఒక కంకణం కట్టుకున్నారు. మరి కూటమి పార్టీ పూర్తి స్థాయిలో ఇప్పుడైతే మాకు ఇంకా సమయం కావాలి, మేము సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయలేము, ఇప్పుడున్న పరిస్థితిలో మా క్యాడర్ మొత్తం ఇంకా ప్రిపేర్ కాలేదు, నేను ఇంకా క్యాడర్ సిద్ధం చేసుకోవాలి, మాకు టైం ఇవ్వండి అని చెప్పి ఇంకా కూటమి ప్రభుత్వం టైం అడుగుతుంది. ఇంకెన్ని రోజులు టైం అడుగుతుంది? ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో నోటిఫికేషన్ వచ్చేసింది, ఏర్పాట్లన్నీ సిద్ధమైపోతున్నాయి, అతి త్వరలో అటు సర్పంచ్ ఎన్నికలు కూడా జడ్పీటీసీ అన్నీ జరుగుతాయి. మరి మీరెందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు?
చంద్రబాబు గారు ఒకటి ఆలోచించుకోండి, పక్క రాష్ట్రంలో మనకంటే దూకుడు పెంచుతున్నారు. అధికారంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు పరిగెడుతున్నాడు ఎన్నికల కోసం. మరి మీరెందుకు వెనకడుగు వేస్తున్నారు? మీరు సూపర్ సిక్స్ అమలు చేశారు, చెప్పిన పథకాలన్నీ నేరుగా ప్రజల వద్దకి ఇంటికి తీసుకొచ్చి ఇచ్చారు, పింఛన్తో సహా. మరి ఎందుకు మీరు వెనకడుగు వేస్తున్నారు? ఒక పాయింట్ ఆలోచించండి. ఎక్కడన్నా చూసుకోండి, మేము సూపర్ సిక్స్ అమలు చేసాం అని చెప్పుకోవడం కంటే సూపర్ సిక్స్ అమలు చేసే విషయంలో సగం మందికి సగం మంది ఇచ్చుకుంటూ కోతలు పెట్టుకుంటూ వచ్చామని చెప్పి క్లియర్ కట్గా మనకు అర్థమైపోయింది. రైతు భరోసా సగం మంది పడ్డాయి, సగం మంది బల్ల. తల్లికి వందనం, ఇంట్లో ఒక పిల్లోడు ఉంటే ఒకటి పడ్డాయి, ఇద్దరున్నా కాడ ఒకరు బడ్డే ఒకరు బల్ల. ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ఇద్దరు బడ్డే ఒకరు బల్ల. చాలా దగ్గర తల్లికి వందనం కూడా కోతలు జరిగినాయి. మరీ ముఖ్యంగా ఈ సర్పంచ్ ఎన్నికల్లో చంద్రబాబు గారికి భారీ షాక్ ఒకటి తగలబోతుంది. ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాలు దాటిన మహిళలందరికీ ప్రతి నెల పదిహేను వందలు ఇస్తామని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు ఒప్పుకోవడం జరిగింది. బహిరంగ వేల మంది సమక్షంలో చంద్రబాబు గారు ఆ రోజు హామీ ఇచ్చాడు. ఈ రోజు మట్టికి నలభై సంవత్సరాలు దాటిన మహిళల్ని కనీసం పట్టించుకున్న పాపన వాళ్ళ కనీసం వాళ్ళ గురించి అన్న ఏ ఒక్క సభలో ఏ ఒక్క మీటింగ్లో కూడా ప్రెస్ మీట్లో కానీ వాళ్ళ గురించి ఒక్క మాట చెప్పింది లేదు ఇప్పటి వరకు కూడా. దసరాకి ఆటో డ్రైవర్లు పదిహేను వేలు వేస్తా అంటున్నాడు. మళ్ళీ వాళ్ళకు షాక్ ఏం తెలుసా, మీ ఆటో మీద ఎన్నైతే చలాన్లు ఉన్నాయో ఆ చలాన్లు మొత్తం క్లియర్ చేసుకుని అంటున్నారు. వీళ్ళు ఇచ్చేదే పదిహేను వేలు. ఆ ఆటో మీద భారీగా ఉంటాయి చలాన్లు నాకు తెలిసి. ఇప్పుడు ఒక గ్రామం నుంచి ఇంకొక గ్రామానికి కూలి పనులకి వెళ్తారండి. ఆటోలు కనీసం ఎట్లేదని కూడా పదిహేను మంది, మ్యాక్సిమం పదిహేను మంది ఉంటారు. లోపల ఒక ఎనిమిది మంది, వెనక ఒక నలుగురు, ముందు ఒక ముగ్గురు కూర్చొని కూడా ఈజీగా పదిహేను మంది ఉంటారు. అలాంటి కూలి పనులు పోయి ఆటోలను కూడా ఆపి మరీ వాళ్ళకి పన్ను విధించారు ఈరోజు. ఎట్లా మీరు ఇంతమంది వెళ్తారని చెప్పి పూర్తి స్థాయిలో బ్రేక్ ఇన్స్పెక్టర్ అధికారులు వాళ్ళకి జరిమానా. ఇప్పుడు అవన్నీ కట్టుకుంటా పోయికి చంద్రబాబు గారు ఇచ్చేదేమో పదిహేను వేలు, కానీ అవన్నీ కట్టుకునే కాడకు ముప్పై వేలు ఇరవై ఐదు వేలు అవుతాయి. వాళ్ళు ఇప్పుడు అదే అంటున్నారు, నువ్వు ఇచ్చే పదిహేను వేలు మాకు వద్దు, ఏడ నువ్వు ఇక్కడ పదిహేను వేలు ఇస్తున్నావు, ఏడ మేము పాతికేలు ముప్పై వేలు కట్టాల్సి వస్తుంది, ఆ పదిహేను వేలు తీసుకున్నట్టు తీసుకోపోయిన ఒకటే, మాకు వద్దు బాబాయ్ అని చెప్పి ఆటో డ్రైవర్లు పూర్తి స్థాయిలో దండం పెడుతున్నారు. మరి కూటమి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది? ఏదైనా సరే ఒకటి అమలు చేసాం పూర్తిగా లక్షల మందికి, గత ప్రభుత్వంలో ఎన్ని లక్షల మందికి అది ఇచ్చారో మేము అధికారంలోకి వచ్చినాక వాళ్ళకంటే ఇంకొక యాభై వేల మందికి ఎక్స్ట్రా ఇచ్చాం పథకాలు అని చెప్పి చెప్పగలరా? లేదు. గత ప్రభుత్వంలో కొన్ని లక్షల మందికి జగన్ గారు పింఛను ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినాక కొన్ని లక్షల మందిని పింఛన్ల నుంచి తొలగించారు. కాలు బాగుందనో, చెయ్యి బాగుందనో, పర్సంటేజ్ కరెక్ట్గా లేదనో, సర్టిఫికేట్లు పూర్తిగా నీ వెరిఫికేషన్ చేయాలనో, డాక్టర్లు మీ ఇంటికి వస్తారని చెప్పడం, ఏదో వంకలు పెట్టుకుని పదిహేను నెలల తర్వాత వికలాంగుల్ని పింఛన్ల నుంచి తొలగించారు. ఎంత దారుణం అండి. అందుకే ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తుంది ఏంది, నేను సర్పంచ్ ఎన్నికలకి నాకు ఇంకా టైం కావాలి, ప్రిపేర్ కాలేదని చెప్పి ఇప్పుడు చెబుతున్నారు. ఎనివే ఏదేమైనా సరే ఈ సర్పంచ్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో కూటమి పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడానికి వైసీపీ పార్టీ మొత్తం కేడర్ మొత్తం సిద్ధంగా ఉంది. Thank you.